అధ్యక్ష, మీకు వింత మనిషి కోసం చెప్పాలి అధ్యక్ష. గౌరవ పెద్దలు మన్యం గాయకులు మినిస్టర్ దుడ్డు సత్యనారాయణ గారు మొన్న మా పాడేరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఏదో విషయమై ఎంఆర్ఓ గారితో బేరసారాలు కుదుర్చుకున్నారు అధ్యక్ష. అసలు దేనికోసం వెళ్ళారన్నది క్లారిటీ ఇవ్వాల్సిందిగా మీ ద్వారాగా కోరుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, పాపం ఎమ్మెల్యే డల్లాపల్లి సత్యారావు గారు నా మీద ప్రత్యేకమైనటువంటి నిఘా వేసినట్టున్నారు అధ్యక్ష. అధ్యక్ష, నేను మినిస్టర్ని అన్న విషయానికి ముందు నేను ఒక గిరిజన బిడ్డను అధ్యక్ష. అధ్యక్ష, నేను చనిపోతే, నేనే కనుక చనిపోతే నా శవాన్ని దానపరచడానికి ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరు రారు అధ్యక్ష. నా మన్యం ప్రజలే నాకు కటికి కట్టి పాడే మోస్తారు అధ్యక్ష. కాబట్టి ఈ ఐదేళ్ల రాజకీయ జీవితం కోసం నేను వాళ్ళని దూరం చేసుకోలేను అధ్యక్ష. అధ్యక్ష, నన్ను ఈ సీట్లో కూర్చోబెట్టినటువంటి నా జాతి కోసం నేనేమి చేయలేనటువంటి పదవి ఉంటే ఎంత, పోతే ఎంత అధ్యక్ష. మొన్న నేను ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళడం వాస్తవమే అధ్యక్ష. కడుపు కాలు వెళ్ళాను అధ్యక్ష, బాధతో వెళ్ళాను అధ్యక్ష. వెళ్ళి, సార్ నేను ఒక గిరిజన బిడ్డని, నాకు ఎస్టీ సర్టిఫికేట్ ఇచ్చి ఉన్నారు, పేరుకే ఎస్టీ సర్టిఫికేట్ కానీ దానివల్ల పైసా ఉపయోగం లేదు, కాబట్టి నా యొక్క ఎస్టీ సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేసి ఏదైనా గిరిజనేతరులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఇచ్చేయండి సార్. ఎందుకంటే మా మన్య ప్రాంతంలో ప్రస్తుతం మాకంటే వాళ్లే బాగున్నారు, వాళ్లే బాగుపడుతున్నారు, కాబట్టి నాకు ఎస్టీ సర్టిఫికేట్ వద్దు, నాకు గిరిజనేతరుల సర్టిఫికేట్ కావాలని ఎంఆర్ఓ గారిని అడిగాను అధ్యక్ష. అధ్యక్ష, నా చట్టాల్ని నా హక్కుల్ని కాపాడుకోలేనటువంటి ఈ పదవి నాకెందుకు అధ్యక్ష? అధ్యక్ష, లేని చట్టాలు కావాలని కోరుకునేటంత ఆశపరులు కారు అధ్యక్ష మా మన్యం ప్రజలు. ఉన్న చట్టాల జోలికి రాకుండా ఉంటే చాలు అని కోరుకుంటే మా గుండెల మీద కొట్టారు అధ్యక్ష. మా గుండెకాయలంటే జీవో నెంబర్ త్రీని లాగేసుకున్నారు అధ్యక్ష. ఇకపోతే వన్ బై సెవెంటీ యాక్ట్ అధ్యక్ష, వన్ బై సెవెంటీ యాక్ట్ ఉన్నా లేనట్టే అధ్యక్ష. విచ్చలు విడిగా ఆకాశాన్ని అంటే మేడలు వెలిసిపోతున్నాయి అధ్యక్ష మా మన్యంలో. కావాలంటే వచ్చి మీరు చూడొచ్చు అధ్యక్ష. ప్రతి ఎదవ మా మీద పడి ఏడుస్తున్నారు అధ్యక్ష, ఎస్టీలు ఎస్టీలు అని. వాళ్ళ ఏడుపులే మాకు ఈరోజు శాపనార్థాలు అయిపోతుంది అధ్యక్ష. కాబట్టి ఇవన్నీ కూడా కడుపు కాలి మాట్లాడుతున్నాను అధ్యక్ష. అసలు నేను ఎందుకు వెళ్ళాను ఎంఆర్ఓ గారి దగ్గరికి అన్నది ఇప్పటికైనా సత్యారావు గారికి జ్ఞానోదయం అయి ఉంటుందని మీ ద్వారాగా కోరుకుంటున్నాను అధ్యక్ష.